హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ తురుము అయితే చూడబోతున్నాం. అది కూడా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలి మొత్తం ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఇప్పుడు 4 మామిడికాయలు అయితే తీసుకున్నాం. పీల్ అప్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సన్నగా ఉన్న హోల్స్ ఉన్నాయి చూసారా, మనం తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా తురుముకుంటే మనకి పప్పులోకైనా సరే, అప్పటికప్పుడు మామిడికాయ పులిహార అయినా, లేదంటే అప్పటికప్పుడు తాలింపు వేసుకొని ఉప్పు కారం వేసుకుంటే చట్నీ లాగా కూడా తయారైపోతుంది. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలి. 4 మామిడికాయలు మనం తురిమేసుకున్నాము. చిటికెడు పసుపు వేసుకొని ఉప్పు ఒక స్పూన్ అయితే వేసాం. అది కూడా 4 మామిడికాయలకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కప్పుడు అయితే అయిందనమాట తురుము అనేది. దాన్ని బట్టి మనకి ఒక స్పూను ఉప్పు వేసాము, చిటికెడు పసుపు వేసాము. మీరు ఎక్కువ మామిడికాయలు తీసుకొని ఎక్కువ తురుము అయితే మీరు దాన్ని బట్టి ఉప్పు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక గంట పాటు అయితే మనం ఎండలో పెట్టడం జరిగిందనమాట. గంట తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక గాజు సీసాలో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గాజు సీసాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి సంవత్సరం పాటు అయితే ఉంటుంది. అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవచ్చు, పులిహార అయినా పప్పులోకైనా, అది కూడా చట్నీ లాగైనా చేసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్.